Hi everyone, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి rakhi celebrations ఎలా చేసుకున్నాము ఏంటనేది వ్లాగ్ అయితే తీసాను. ఈరోజు రాఖీ పండుగ కదా, ఇంకా ఉదయాన్నే పూజ అయితే చేస్తున్నాను. ఈరోజు శ్రావణ శనివారం కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే ఒక శనివారం అయితే శనేశ్వరునికి ఒక బుద్ధి అయితే ఉంటాము. మీరు ఉంటారా? మేమైతే ఉంటాము. ఇంకా అందుకనేసి ఇంకా పూజ అయితే కొంచెం స్పెషల్గానే చేస్తున్నాను. మామిడాకులు అవి పెట్టేసి ఒక బుద్ధున్నామనేసి ఇంకా బెల్లమన్నం కూడా చేశాను. ఇంకా నేను స్వామివారికి నైవేద్యం కింద. ఇంకా ఈరోజే మా అన్న కూడా కువైట్కి అయితే వెళ్తున్నాడు. ఇంకా ఈరోజు నైట్ కానీ లేకపోతే ఎర్లీ మార్నింగ్ అయినా నెక్స్ట్ డే వెళ్తాడు. ఇంకా టికెట్ బుక్ చేసుకున్నాడు. ఇంకా రాఖీ పండుగ అని చెప్పేసి కొంచెం లేట్గానే బుక్ చేసుకున్నాడు, లేకపోతే ఒక 5 డేస్ ముందే వెళ్ళేవాడు. ఎప్పుడో 4 ఇయర్స్ బ్యాక్ అయితే కట్టున్నాను రాఖీ పండుగ. ఇప్పుడు మళ్ళీ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఒక 3 మంత్స్ ఉన్నాడు కాబట్టి ఇంకా వెళ్ళాల్సి వస్తుంది. మామూలుగా అయితే ఒక 4 మంత్స్ అలా ఉండి వినాయకమై పండుగ చూసుకొని వెళ్దాం అనుకున్నాడు. కానీ 3 మంత్స్ తర్వాత కొంచెం రిస్కీగా ఉంటుంది వెళ్ళాలంటే అని ఎవరో చెప్పారనేసి ఇంకా తొందరగా టికెట్ అయితే బుక్ చేసుకున్నాడు. ఈసారి వినాయకమై పండుగ బాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాడు, పాపం కుదరలేదు ఈసారి అయితే. ఇంకా స్వామివారికి అయితే నైవేద్యం కింద బెల్లమన్నం వండాను అన్నాను కదా, అదైతే వడ్డిస్తున్నాను. ఇంకా నేను ఈరోజు ఒక మిస్టేక్ చేశాను. స్వామివారికి బెల్లమన్నం అయితే వండాను కానీ పప్పు అయితే చేయలేదు. మా అమ్మ ప్రసాదం వండాలనేది కానీ పప్పు చేయాలని చెప్పలేదు. మామూలుగా పెసలతో అయితే పప్పు చేస్తాము. ఇంకా అదైతే మర్చిపోయాను. నేను రెడీ అయిన తర్వాత చెప్పారనమాట, ఈరోజు ఒక్కబొద్దు ఉందాము, అన్న కువైట్కి వెళ్తున్నాడు కదా అని చెప్పి. అప్పటికప్పుడైతే నేను కుక్కర్లో అయితే వండాను ప్రసాదం కూడా. ఇంకా పప్పు చేయాలంటే ఇంకా కొంచెం లేట్ అవుతుంది, ఇంకా రాఖీ కట్టడానికి టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా స్వామివారికి ఇంకా అలానే బెల్లం అన్నం పెట్టేసి నెయ్యి అయితే వేశాను. ఇంకా దాంట్లోనే కొంచెం పెసరపప్పు అయితే వేశాను. ఇంకా నెక్స్ట్ వీక్ మళ్ళీ మంచిగా చేద్దాంలనేసి ఇలా అయితే ఈరోజు అయితే సెలబ్రేట్ చేశాను స్వామివారి దగ్గర అయితే. ఇంకా బేస్మటం కూడా కంప్లీట్ కాలేదు, ఓన్లీ పిల్లర్స్ వరకే వచ్చింది. ఇంకా బేస్మటం వేసేది చాలా పని ఉంది, ఇంకా 1 మంత్ అలా పడుతుంది. ఇంకా కానీ టైం లేకపోవడంతో అయితే సడన్గా ప్రయాణం అయితే పెట్టాడు మా అన్న. ఇంకా వాళ్ళకి బొట్లు అయితే పెడుతున్నాను కుంకుమ. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వచ్చినప్పుడు వినాయకమై పండగకి ఉండేలాగైతే చూసుకోవాలి. చాలా ఏళ్ళు అయిపోయింది వినాయకమై పండగ చూసి కూడా. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడే చూస్తున్నాడు. ఇంకా 4 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది వినాయకమై పండగ చూసి కూడా. ఇంకా స్వామివారి దగ్గర అయితే ఈ విధంగా పళ్ళెం వేసుకుని టెంకాయ అయితే కొట్టేస్తున్నాను. కొంచెం బొచ్చు ఎక్కువ ఉండడం వల్ల టెంకాయ అయితే పగలలేదు, కొంచెం బొచ్చు తీసింటే తొందరగా పగిలి ఉండేది. ఇంకా చరణ్ చూడండి మళ్ళీ పంచే కట్టుకున్నాడు. ఇంకా మా నాన్న మా అన్న వాళ్ళు పంచె కట్టుకుంటే వీడు ఉంటాడా, ఇంకా నాకు కట్టమని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళమ్మ ప్యాంటు టీషర్ట్ కొత్తది తీస్తే అసలు ఒప్పుకోలేదు. టీషర్ట్ అయితే వేసుకుంటా కానీ నాకు ప్యాంట్ వద్దు, నాకు పంచే కావాలనేసి. ఇంకా వాడిని ఏడిపించడం ఇష్టం లేక మా నాన్న పంచె కట్టంటే ఇంక మళ్ళీ వాడికి పంచె కట్టేశాము. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోతా ఉంది. ఇంకా హారతి అయితే ఇస్తున్నాను దేవుని దగ్గర వచ్చేసి.
ఇంకా ఈ రాఖీస్ అయితే తీసుకొని వచ్చారు మా అన్న వాళ్ళు. కడపకు వెళ్ళున్నారు నిన్న, వాళ్ళే తీసుకొని వచ్చారు. మామూలుగా నేను తీసుకొని వస్తాను నాకు నచ్చినటివి, కానీ వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు తీసుకొని వచ్చేసారు. ఇందాక పూజలో అద్విత కనపడలేదు కదా, నిద్ర లేచింది ఇప్పుడే, స్నానం చేసి నిద్రపోయింది. ఇంకా రాఖీ కట్టడానికి రావుకాలం వెళ్ళిపోయిన తర్వాత కట్టాలి కాబట్టి ఇంకా అందులోపు నిద్రపించాము. ఇంక ఇప్పుడే ఫ్రెష్గా నిద్ర లేచి వచ్చింది, ఆవలిస్తే అందులో నాన్న దగ్గర కూర్చొని. లాస్ట్ ఇయర్ అయితే ఇలాంటప్పుడు వాళ్ళమ్మ పొట్టలో ఉన్నింది. ఇయర్ వచ్చేసి వాళ్ళ అన్నకి రాఖీ కట్టేదానికి రెడీ అయి కూర్చునింది. ఇంక ఈరోజు వచ్చేసి అద్విత బుట్ట బొమ్మలాగా లంగా వేసుకునింది, చాలా బాగుంది లంగా అద్వితకి. ఇంకా నేనైతే మా అన్న వాళ్ళకి రాఖీ కట్టేదానికి స్టార్ట్ చేశాను. ముందు కుంకుమ అయితే పెడుతున్నాను. లాస్ట్ ఇయర్ వచ్చేసి మా పెద్దన్నకు మాత్రమే కట్టాను. అప్పుడైతే కొంచెం ఫీల్ అయ్యాను చిన్నన్న లేడనేసి. ఈసారన్నా కట్టేటప్పుడు ఇద్దరు ఉండాలనేసి కొంచెం గట్టిగానే కోరుకున్నాను, అదైతే నెరవేరింది. అనుకోకుండా వచ్చేసాడనమాట, పిల్లలు ఇంటికి వెళ్ళి ఉన్నాయనేసి. ఇంకా అందుకని రాఖీకి కూడా ఉన్నాడు. ఇంకా మా అన్న వాళ్ళతో నా బాండింగ్ ఎలా ఉంటుందంటే బాగా కొట్టుకుంటామన్నమాట. చిన్నప్పుడైతే నేను మా చిన్నన్న అయితే ఎక్కువ కొట్టుకుంటాము. ఇంక ఇద్దరు అన్నలు కొట్టుకునేటప్పుడు నేను కానీ చూసాను అనుకోండి, నన్నైతే నోరు పట్టుకొని ఆపేస్తారు, మా నాన్న దగ్గరికి వెళ్ళి అక్కడ చెప్తాననేసి. కొద్దిసేపు తర్వాత అయితే భంగపడుకుంటారు, చెప్పొద్దు చెప్పొద్దు అనేసి. నేను మా పెద్దన్న కొట్టుకోము కానీ మా చిన్నన్న నేనైతే చాలా బాగా కొట్టుకుంటాం ఇప్పటికి కూడా. మా నాన్న ఇప్పుడు కూడా అంటూ ఉంటాడు, మీ ఇద్దరు ఇంకా ఆపుతారా లేదా కొట్టుకోవడం అనేసి. ఇంకా మాకు చరణ్ కూడా తోడయ్యాడనమాట. ఇంకా మా అన్న దగ్గరికి వెళ్ళి దెబ్బలు తింటూ ఉంటాడు చరణ్. అత్త బాబాయ్ కొట్టాడు చూడు చూడు అనేది నా దగ్గరికి వస్తాడు. ఇంకా నేను వెళ్ళేసి మళ్ళీ మా అన్నను కొడతాను. ఇంకా మళ్ళీ మా అన్న నన్ను కొట్టడము ఇలా జరుగుతూ ఉంటాయి మా ఇంట్లో. మీ ఇంట్లో కూడా ఇంతేనా మీ అన్నలతో? ఈ 3 మంత్స్ వచ్చేసి చాలా హ్యాపీగా అయితే గడిపేశాము. మా అన్న వచ్చిన తర్వాత 3 మంత్స్ అయితే తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది మాకు. ఈ మంత్ 14కి అయితే మా అన్న వచ్చి 3 మంత్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా 4th month అయితే వస్తుంది వచ్చి. ఇంకా రాఖీ అయితే కట్టేసి మా అన్న దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తాము. స్వీట్ అయితే తినిపిస్తూ ఉన్నాడు. ఇంకా చరణ్ వచ్చేసి నాకు రాఖీ నాకు రాఖీ అంటున్నాడు. నేను అయితే మా అన్న దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను కదా, వాడు వచ్చేసి కింద వాళ్ళ నాన్న పంచ అటు ఇటు సర్ది కాళ్ళ దగ్గర అయితే మొక్కుతా ఉన్నాడు. ఇంకా మా చిన్నాన్న దగ్గరికి వెళ్ళేసి అలానే చేస్తూ ఉన్నాడు మళ్ళీ, అందుకే అందరు నవ్వుతూ ఉన్నారు. నేను 7th క్లాస్లో ఉన్నప్పుడే మా చిన్నన్న 10th complete అయింది. అప్పటి వరకు అయితే మేము కలిసే వెళ్తున్నాము. తర్వాత వచ్చేసి నేను ఇంకా మా ఫ్రెండ్స్తో వెళ్తా ఉన్నాను. ఇంకా మా అన్న ఇంటర్కి అయితే కడపలో అయితే జాయిన్ అయిపోయాడు. అప్పటి వరకు అయితే నాతో పాటే వస్తా ఉన్నాడు స్కూల్కి, నన్ను తొడుగుని పోతా ఉన్నాడు. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తా ఉన్నాము. నాకు ఒక బాడీ గార్డ్ లాగైతే ఉంటా ఉన్నాడు మా చిన్నన్న. ఇంకా చరణ్ అద్విత కూడా అలానే ఉంటారో ఏమో, ఇప్పుడే వాళ్ళైతే బాగా కొట్టుకుంటారు. చరణ్ ఎక్కడన్నా కూర్చుంటే చాలు అద్విత వచ్చేసి వీపు మీద కొడతా ఉంటుంది. ఇంకా చరణ్ కూడా ఏం తక్కువ కాదు, కొంచెం గిల్లడము కొట్టడం అలా చేస్తూ ఉంటాడు ఈ వయసు నుంచే. వీళ్ళ అల్లరైతే చాలా ఎక్కువైపోతుంది రోజు రోజుకి.
4 ఇయర్స్ బ్యాకే అనుకుంటా, నేను మా చిన్నన్న కట్టినప్పుడే మా అత్త ఉన్నింది. అప్పుడు మా అత్త వచ్చేసి మా నాన్నకి రాఖీ కట్టునింది. ఈసారి కొంచెం ముందు వెళ్ళింది బక్రీన్కి, లేకపోతే ఆమె కూడా కట్టిండ్రు రాఖీ. ఇంకా మా అన్న వాళ్ళు వచ్చేసి నాకు ఇద్దరు డబ్బులు ఇస్తా అన్నారు. నేను వద్దు, నాకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వచ్చు కదా అంటే, నీకు నచ్చింది నువ్వు తెచ్చుకో, మేము తెచ్చింది నువ్వు ఒప్పవు కదా అని చెప్తున్నారు. ఇంకా సరేలే నెక్స్ట్ మంత్ నా బర్త్డే వస్తుంది కాబట్టి ఇంకా ఆ డబ్బులతో ఒక శారీ కానీ డ్రెస్ కానీ తెచ్చుకుందాంలే అనుకున్నాను. ఇంకా ఆ పక్క వచ్చేసి మా అన్నకి చరణ్ స్వీట్ తినిపిస్తా ఉన్నాడు. నేను తినిపించాను కదా ఇందాక, అందుకని. ఇంకా చరణ్ అద్విత రాఖీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఫస్ట్ కుంకుమ అయితే పెట్టిస్తా ఉంది వాళ్ళమ్మ. ఇంకా చరణ్ అయితే లాస్ట్ ఇయర్ ఏడ్చాడు రాఖీ కట్టేటప్పుడు. ఒక అమ్మాయి వచ్చింది కదా చంద్రకళ, మా అన్న కూతురు. ఈసారి కూడా వచ్చింది పాపం రాఖీ కడతాననేసి. అప్పుడు రాహుకాలంలో వచ్చింది. కొంతసేపు తర్వాత రమ్మన్నాము. ఇంకా తర్వాత ఫోన్ చేస్తే ఇంకొంతసేపు తర్వాత వస్తానని చెప్పింది. ఇంకా అంతలోపు అయితే పాప కడతా ఉంది చరణ్కి రాఖీ. చరణ్ వచ్చేసి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు వాళ్ళ చెల్లెల చేత రాఖీ కట్టించుకునేదానికి. ఇంకా పాప కదా, ఆమె స్వీట్ చూసా అంటే తినాలనిపిస్తూ ఉంది. ఇంకా మా అన్నయ్య అటు సైడ్ నుంచి తినిపిస్తూ ఉన్నాడు కొంచెం. అద్వితాలో ఒక ప్లస్ పాయింట్ ఉంది, మనం ఎప్పుడు లేచినా కానీ ఏడవకుండా లేచి కూర్చుంటుంది. చరణ్ వచ్చేసి ఇప్పటికి కూడా ఎప్పుడు లేచినా కానీ ఏడుస్తా లేస్తాడు. అద్విత గుడ్ గర్ల్ అని చెప్పచ్చు ఎంతైనా. ఇంకా వాళ్ళ అమ్మ వచ్చేసి రాఖీ పట్టిస్తూ ఉంది. ఇంకా రాఖీ అలా పట్టించి చేతికి తాకించి ఇంకా మా వదినే కట్టేసింది. ఇంకా నెక్స్ట్ టైం కట్టేటప్పటికి ఇంకెవరు సపోర్ట్ లేకుండా అద్వితానే కట్టేస్తుంది కదా. లాస్ట్ ఇయర్ అయితే చరణ్ ఏడ్చాడు, ఈసారి బాగా కూర్చొని రాఖీ కట్టించుకుంటా ఉన్నాడు. ఇంకా అలానే కొంచెం అద్విత పెద్ద అయితే ఇంకా అద్వితానే కడుతుంది. అంతా చూస్తూ ఉంది అలా ఇలా, ఏంటి ఇలా కొత్తగా చేస్తున్నారు ఈరోజు అనేసి. ఇంకా రాఖీ కట్టిన తర్వాత అయితే స్వీట్లు అయితే తినిపించుకున్నారు ఒకరికొకరు. ఇంకా అక్షింతలు వేసి ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాడు చరణ్ వాళ్ళ చెల్లెలకి.
ఇంకైతే వాళ్ళ అమ్మ చాక్లెట్ ఒక 200 డబ్బులు అయితే ఇస్తా ఉంది అద్వితాకి ఇమ్మని. ఇంకా అద్విత చాక్లెట్ చూడండి ఎలా లాక్కుంటుందో ఈకతలకి. మా అద్వితాకి కొంచెం స్వీట్ అంటే బాగా ఇష్టము, అంత స్వీట్ తింటుంది. ఇంకా చరణ్ అయితే పాపకు ముద్దు పెడతా ఉన్నాడు. ఇంకా వద్దురా అన్నా కూడా ఇసిపెట్టాడు అనమాట. మామూలుగా ఉన్నప్పుడు కూడా అటు ఇటు పోయేది, ఒకసారి వచ్చేది గుల్లుకుంటా ఉంటాడు. ఇంకా వీళ్ళ సెలబ్రేషన్స్ కూడా అయిపోయాయి. ఒక ఫోటో తీర్చుకుందామంటే అద్విత నిలబడలేకుంది. ఇప్పుడు 12th month నడుస్తా ఉన్నా కూడా అమ్మాయి నడవలేకుంది. చరణ్ అయితే ఈ పాటికి నడిచేసాడు అప్పుడు. ఇప్పుడు అమ్మాయి కొంచెం ఎందుకో నడవలేకుంది, ఇంకా ఒక 2 మంత్స్ అలా పట్టేలాగుంది. తర్వాత చంద్రకళ వచ్చింది, మా అన్న కూతురు. లాస్ట్ ఇయర్ కూడా కట్టింది, మీరు నా వ్లాగ్ చూస్తుంటే తెలుసుండేది. ఇంకా ఇప్పుడైతే బాగా చైర్ వేసుకొని కూర్చొని మరీ కట్టించుకుంటున్నాడు చరణ్ వచ్చేసి. ఇంకా చందుకు వచ్చేసి చరణ్ అన్న అద్విత అన్న భలే ఇష్టం అనమాట. ఇంకా సండే వచ్చిందంటే చాలు ఒక్కసారన్న వచ్చేసి పిల్లల్ని కలిసిపోతూ ఉంటుంది. ఇంకా అద్వితానైతే ఎత్తుకుంటుంది బాగా. ఇంకా ఇంటి దగ్గర నుంచే రాగి తీసుకొని వచ్చింది, అక్షింతలు, కుంకుమ, ఇంకా స్వీట్ కూడా అన్నీ తీసుకొని వచ్చేసింది రెడీగా. చంద్రకళ వస్తుందని అనుకోలేదు. ఇంకా వాళ్ళ అమ్మ తమ్ముడు వచ్చేసి బద్వేల్లో ఉంటాడు కదా, అక్కడికైతే వెళ్తారనుకున్నాము ఇంకా హాలిడే కాబట్టి. కానీ ఇక్కడ వాళ్ళ తమ్ముడితో రాఖీ సెలబ్రేషన్ చేసుకొని ఇంకా వాళ్ళ చిన్నాన్న పిల్లలందరికీ రాఖీ కట్టేసి వెళ్దామనేసి వెళ్ళలేదంట. ఇంకా అందుకని మేమైతే గిఫ్ట్ ఏం తీసుకోలేదు. ఇంకా చరణ్ చేత అయితే తాంబూలం అయితే ఇప్పించేసాము. నెక్స్ట్ ఇయర్ అన్నా చంద్రకళకి ఒక గిఫ్ట్ అయితే ప్లాన్ చేయాలి, సర్ప్రైజ్ ఇవ్వాలి. ఇంకా చరణ్ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాడు చందు దగ్గర వచ్చేసి. ఇంకా ఈ పిల్లలతో అందరితో కలిపి ఒక ఫోటో అయితే తీయించుకున్నాము. అది చూడండి మూత ఎలా పెట్టిందో, కొత్త వాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్ళదు, చందు దగ్గరన్నా కొంతసేపు అయితే ఉంటుంది. ఇంకా మా వదిన వాళ్ళ తమ్ముడు అయితే వచ్చాడు నందలూరు నుంచి. ఇంకా మా అన్న కువైట్కి వెళ్తున్నారు కాబట్టి అందరైతే వచ్చారు, మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు. ఇంకా రాఖీ అయితే కట్టేస్తా ఉంది స్పీడ్గా, మళ్ళీ టైం అయిపోతుంది అనేసి. మా వదిన వచ్చేసి ఎప్పుడు ఒకటే ఫీల్ అవుతుంది, తమ్ముడు ఉన్నాడు కదా అలాగే ఒక అన్న ఉంటే బాగుండు అనేసి. మనకు దేవుడు ఇచ్చిన గిఫ్టే కదా తమ్ముడైనా అన్నైనా ఎవరైనా. అలాగే చరణ్ కడుపులో ఉన్నప్పుడు ఫస్ట్ బాబే కావాలని అయితే కోరుకునింది, తర్వాత పాప పుట్టాలి, అన్న చెల్లెల్లాగైతే ఉండాలనేసి. అలానే ఫస్ట్ చరణ్ పుట్టాడు, తర్వాత అయితే పాప పుట్టింది అద్విత. ఇంకా రాఖీ అయితే కట్టేసింది ఇక్కడ. ఇంకా వీళ్ళ పనిలో వీళ్ళుంటే వీళ్ళు చూడండి ఇక్కడ కింద అద్విత వచ్చేసి స్వీట్ తింటా ఉంది కూర్చొని. ఇంకా చరణ్ వచ్చేసి వాళ్ళ అమ్మ కన్నా ముందు వాళ్ళ మేనమామని ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
ఇంకా తర్వాత వచ్చేసి వాళ్ళ అక్క అయితే వాళ్ళ తమ్ముడిని మంచిగా ఆశీర్వదిస్తూ ఉంది. ఇంకా వాళ్ళ తమ్ముడు వచ్చేసి వాళ్ళ అక్కకి ఒక శారీ అయితే గిఫ్ట్ చేశాడు. మా అన్న అప్పుడు వచ్చేసి నీకు కూడా ఒక శారీ కానీ డ్రెస్ కానీ తెచ్చానని అడుగుతా ఉన్నాడు. పర్లేదులే, నాకు నచ్చింది నేను తీసుకుంటాను ఈ శారీ కానీ చెప్తా ఉన్నాను. శారీ అయితే చాలా బాగుంది, కలర్ కూడా ఫ్యాన్సీ శారీ కానీ. అప్పుడు వచ్చేసి కాళ్ళు ముక్కలేదంట, ఎవరో అన్నారని చెప్పేసి మళ్ళీ వచ్చాడు కాళ్ళు ముక్కుదామనేసి. మళ్ళీ సెకండ్ టైం కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇస్తా ఉంది వాళ్ళ తమ్ముడికి. ఇంకా వీళ్ళ సెలబ్రేషన్స్ కూడా ఇలా జరిగాయి సింపుల్గా. ఇంకా అద్విత బ్యాంగిల్స్ చూపిస్తాను కదా, ఇవి కాళహస్తికి వెళ్ళినప్పుడైతే తీసుకున్నాను, చాలా బాగున్నాయి ఇవి. ఈ బ్యాంగిల్స్కి అటు సైడ్ ఇటు సైడ్ అయితే లక్ష్మీదేవి బొమ్మ వచ్చింది. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ కుందన్ వచ్చిందనమాట, మధ్యలో లక్ష్మీదేవి బొమ్మ. ఇంకా వీళ్ళు చూడండి స్పెట్స్ కోసం ఎలా కొట్లాడుకుంటా ఉన్నారు. స్పెట్స్ అలా పెట్టు చరణ్ అన్నానంతే కన్ను పొడవబోయాడు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి పిల్లల దగ్గర. ఇంకా చరణ్కి అయితే రాఖీ కట్టడానికి ఇంకొక పాప వచ్చేసింది. బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవడానికి వెళ్తున్నాను అన్నప్పుడు కావేరి అక్క అని చెప్పాను కదా, ఆమె చిన్న కూతురు అనమాట. చరణ్ అంటే చాలా ఇష్టము, బయట ఎక్కడ కనపడినా చాలా గిల్లుకొని వెళ్తూ ఉంటుంది చరణ్ని. ఇంకా రాఖీ కడతానని చెప్పేసి వచ్చేసింది ఇక్కడికి. ఇంకా స్వీట్కి బదులైతే చాక్లెట్ అయితే తీసుకొని వచ్చి తినిపిస్తూ ఉంది. ఇంకా మా అమ్మ తమ్ముడైతే వచ్చాడు రాఖీ కట్టించుకోవడానికి. ఇంకా మా అన్న వెళ్తున్నాడని చెప్పాను కదా, కలిసినట్టు ఉంటుందనేసి. ఇంకా మా అమ్మ అయితే రాఖీ కడతా ఉంది. మా అమ్మకి ఇద్దరు తమ్ముళ్ళే అనమాట. ఈయన వచ్చేసి చిన్న తమ్ముడు, పెద్ద తమ్ముడు వచ్చేసి కొంచెం దూరంగా ఉంటాడు, ఆయన అయితే రాలేదు. ఈయన వచ్చేసి రాజంపేటలో ఉంటాడు. ఇంతకుముందు షార్ట్ వీడియోస్లో చెప్పాను కదా మా అమ్మమ్మ దగ్గరకు వెళ్తున్నామనేసి, ఈయన దగ్గరే ఉంటుందన్నమాట మా అమ్మమ్మ. ఇంకా ఈయన కూడా కువైట్లో ఉంటాడు కాబట్టి రాఖీ కట్టడం ప్రతి ఇయర్ కుదరదు, వచ్చినప్పుడు మాత్రమే కుదురుతుంది. ఇలా ఈసారి కూడా అనుకోకుండా ఈయన కూడా శ్రావణ మాసంలోనే వచ్చాడు. మా అన్నకన్నా ముందు వచ్చాడు. ఇంకా ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ వెళ్తాడు. ఇంకా వీళ్ళైతే రాఖీ కట్టుకుంటా అంటే చరణ్ చూడండి బయట నుంచి వస్తా ఉన్నాడు, మీరు ఏం చేస్తున్నారనేసి. ఇంకా అటు ఇటు వెళ్తా ఉన్నాడు. ఇంకా మా మామ పిలిచి స్వీట్ పెట్టాడు, తినేసి ఇంకొంచెం మిగిలిన స్వీట్ అయితే ఆయనకే పెడతా ఉన్నాడు, నువ్వు తిననేసి. ఇంకా మా మామ వస్తాడని అనుకోలేదు ఈరోజు, ఇంకా హాలిడేస్ కాబట్టి పిల్లోళ్ళకి, ఇంకా పిల్లోళ్ళని తోడుకొని ఇంకా వాళ్ళ వైఫ్ని కూడా తీసుకొని వచ్చాడు. మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. నెక్స్ట్ మా అన్న కువైట్కి వెళ్ళేదైతే వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you so much for watching this video. మీరు ఎలా రాఖీ సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.